మా కుక్క పిల్ల వచ్చింది.
హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మొన్న శుక్రవారం రోజు అండి, వీడియో అనేది మీకు షేర్ చేశాను. ఇక్కడే తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటా వీడియో అనేది షేర్ చేశాను. ఆ వీడియోని చాలామంది ఇష్టపడ్డారండి. 8,000 మంది చూశారు ఆ వీడియోని. చాలా చాలా హ్యాపీ అండి. చక్కగా కామెంట్లు పెట్టారు, మీ ఇల్లు బాగుంది, తులసి కోట బాగుంది అని చెప్పి. మా ఈ ప్లేస్లో మటుకి వీడియో తీస్తే ఏదైనా కానీ అమ్మ దయ్య అనుకుంటాను.
దగ్గర.
ఏంటంటే అమ్మ దగ్గర ఏ వీడియో తీసినా కానీ నాకు హిట్ అయిపోతుంది. ఇక అది అయితే ఇప్పుడైతే ఈ పూలన్నీ కోసేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను వీడియో గురించి చెప్పాను కదండి. ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే ఆ వీడియోలోకి వెళ్ళి కూడా చూడండి. చూసి ఆ వీడియో ఎలా ఉందంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, చెప్పిందా అన్నట్టే ఉందా లేకపోతే ఎట్టుందా అని చెప్పి. వీడియో అయితే బాగా పోయింది, చాలామంది సపోర్ట్ చేశారు. నిజంగా మీ అందరికీ ధన్యవాదాలండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను. వస్తానే ఉంటాను, ఇంకా ఇంకా వీడియోలు తీసుకుంటూ వస్తానే ఉంటానండి. నేను తీస్తానే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు. ఇక వచ్చేసి ఇప్పుడు పూలన్నీ కోసుకుందామండి. పూలు అయితే బాగా పూసినాయి. ఇప్పుడు పూలన్నీ కోసుకోవాలి, పూజ కోసం కోసి పెట్టేసుకుంటాను. ఇదిగోండి బుట్ట సంగతి మీకు తెలుసు కదా, ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను కూడా మీకు. ఇదైతే నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది పూలు కోసుకోవడానికి. ఇప్పుడు ఇవన్నీ కోసేసుకుందాం. అయితే మీకు చూపెడతాను నేను, చూడండి. ఇలా చూపెడితే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. చూసారా, పూలు అయితే భలే ఉన్నాయండి. అవి ఇంకా అటు ఉన్నాయండి, అటు లోపలికి చెట్లలోకి లోపలికి కూడా వెళ్ళి పూసేసినాయి ఆ పూలన్నీ. ఈ కొమ్మలు లోపలికి వెళ్ళినాయి. ఈ నాటు గులాబీ అండి. నాటు గులాబీకి కూడా 5 గులాబీలు ఉన్నాయి అనుకుంటామా. ఉన్నాయా? అటు చూడు, 3 ఉన్నాయా? అటు ఉన్నాయా అక్షర బయట పక్క 3, అటు 3 గులాబీలు ఉన్నాయండి, ఇటు 2 ఉన్నాయి.
ఆ.
ఇది నాటుది, ఇది నాటు గులాబీ. అది కూడా నాటుదే. దానికైతే ఎలా ఏం పూలు పూయలేదండి, మొగ్గలు అయితే ఉన్నాయి. రేపు ఏమైనా పోతాయేమో. ఇక ఇది వచ్చేసి హైబ్రిడ్ అండి. పెద్ద పెద్ద పూలు అనమాట ఇవి. చాలా పెద్దగా పోతున్నాయి పూలు అయితే. ఇవి అయితే 2 చెట్లు అండి. 2 చెట్లు 2 కలర్స్ అని ఇచ్చారు, కానీ సేమ్ కలర్ అయినాయి అన్నమాట. ఇదిగోండి పూలు చూసారా? ఇది చూసారా, ఒకటే కొమ్మకి మూడు మొగ్గలు వేసింది, 3 పూసేసినాయి. దాని పక్కన ఇంకొకటి. అసలు భలే ఉన్నాయండి. నా అరిచేతి కన్నా పెద్దగా ఉన్నాయి అనమాట పూలు, అంత పెద్దగా ఉన్నాయి. హైబ్రిడ్ అని పేరే కానీ నిజంగా భలే పోతుందండి చెట్టు అయితే పూలు. ఇంకా అవతల కూడా ఉన్నాయండి, చూపెడతా. ఇదిగోండి, 1 1 2 3 4 5. ఇంకా అవతల కూడా 5 పూలు ఉన్నాయి. ఇంకా ఆ పక్కకి వెళ్తే ఏమన్నా కనపడతాయేమో. ఇంకొక విషయం ఇదిగోండి, ఇది కూడా హైబ్రిడ్ గులాబీ. కాకుంటే ఇది బాగా సుకుమారంగా ఉంటుందండి. 4-5 రోజులు ఉంటుంది. ఈ చెట్టుకు కనుక పూలు పూసిందంటే 4-5 రోజులు ఉంటుంది. కాకపోతే బాగా సుకుమారంగా అనిపించింది పువ్వు అయితే. ఇదిగోండి, దీనికి కూడా 5 పూలు ఉన్నాయి, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇది వచ్చేసి తెల్ల గులాబీ అండి. ఈ 2 పూలు పూసింది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఆరెంజ్గా పూసిద్ది, ఉండే కొందుకు రెడ్గా అయిపోయింది పువ్వు అయితే. 3 పూలు పూసిందండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి. ఇది కూడా హైబ్రిడేనండి, కాకపోతే చిట్టు గులాబీ అనమాట. దేవుళ్ళకు బాగుంటాయి పెట్టుకోవడానికి అని చెప్పి అలా తీసుకున్నాను. అదండి. మల్లి చెట్టు కూడా మొగ్గేసింది. పూలైతే ఇప్పుడే పోతుంది అనమాట. ఒక 5-6 పూలు కూడా పూసింది, నేను కోసాను. ఇక ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కోసేసుకున్నాం. ఇవన్నీ కోసుకున్నాక పూలు ఎన్ని అయితే అనేది మీకు చూపెడతాను నేను, సరేనండి. పూలైతే కోసేసుకున్నాం. ఇవి పెద్ద పెద్ద.
అమ్మా, అవి కూడా గొయ్యి.
పెద్దయ్యా ఇవి కోసి అవి పక్షులు చూసా అట్టాడుతున్నాయో, భలే వినపడతాయి.
ఆ.
చిలకలు బాగా అరుతాయి అసలు.
ఆ?
చిలకలు భలే అరుతున్నాయి అసలు.
మా కుక్క పిల్ల వచ్చింది.
పాపం ఆకలికి పాపం వస్తుందేమోనమ్మా. ఓయ్ పోవే, కరిసిద్ది కూడా ఈ సన్నాసిది.
ఇంకా ఏడ నుండి వచ్చా? మా ఇంటికి వస్తున్నా.
మరి లోపలికి వచ్చిద్దిరా.
ఏడ నుండి వచ్చిందంటావు మాది?
ఎవరో కట్టేసుకొని ఉంటారు, తెంపుకొని వచ్చింది. ఆ? ఏంటిది? మనుషులు పిలిచినట్టే పిలుత్తి. ఏంటిది ఏంటిది ఏంటిది?
ఆ మూడు గుత్తుగా పోసినాయి చూడు, అది కోయకుండా అన్ని కొయ్యి.
ఎందుకని?
బాగుంది అది.
అడుగుద్దా? కోయపోతే ఎగురట్టు వచ్చింది అసలు.
బాగుంది మా.
ఈ ఆడదానివే నువ్వు. ఆ? దా, దా, దా. ఎవరో కట్టేశారు తాడుతో, తాడు తీసేద్దాం. దా దా.
మళ్ళీ ఎవరన్నా వస్తే దాన్ని ఎట్లా గుర్తుపడతారు?
దా. అటుండు, ఎందుకు వస్తున్నా ఇప్పుడు? లోపలికి రావాలా?
ఆడుకోవాలా?
అటుండు పరమ పోతున్నానమ్మా.
చూపి.
భలే ఉంది కదా. మా అమ్మాయికి ఇస్తున్నానండి.
ఉన్నాయి ఉన్నాయి.
వానకొచ్చింది పడుకోవడానికి, అరిసి అరిసి వచ్చింది.
సరే, నువ్వు ఇదిగోండి పూలు అయితే ఇవి అయినాయి, ఇవి అయినాయి కోసాను. ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి అని చెప్పి కోయలేదు. ఇంకా కొన్ని పెద్ద పూలు కూడా ఉన్నాయండి, అవి కూడా కోయలేదు. ఇది చాలా రోజులు అవుతుంది అని చెప్పి ఇవి కోసాను అనమాట. ఇక అదండి వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాం. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటూ మేము ముందుకు వస్తానే ఉంటాను. ఇంకొక చిన్న విషయం అండి, చూడండి, నేను పూలు కోస్తున్నాను. పూలు కోస్తుంటే అరుచుకుంటా వచ్చిందండి ఇంట్లోకి. పోవట్లేదు అసలుకి. పిల్లులైనా సరే కుక్కలైనా సరే ఎందుకో తెలియదు, వాటికి నాకు ఏ జన్మలో బంధం ఉందో అనిపించిద్ది. పిల్లిని చూసినా అంతే అనిపించిద్ది, కుక్క పిల్లల్ని చూసినా అంతే అనిపించిద్ది. అందుకే కావచ్చు ఇంత అన్నం పెట్టినండి, వీటికి ఉండే విశ్వాసం ఎవరికి ఉండదు. జంతువులు నమ్మి ఒక ముద్ద అయితే మనం కనిపెట్టుకొని ఉంటాయండి. నిజంగా అంత విశ్వాసం చూపెడతాయి. బయట పెద్ద కుక్క ఉందండి, దాన్ని చూసి అరుస్తుంది. గేటు కాడికి వచ్చి గేటు తీయమని చెప్పి అరుస్తుంది. మమ్మల్ని చూసింది ఇంకా అరుస్తుంది. అంటే పెద్ద కుక్కను చూసి భయపడి అరుస్తుంది. అందుకని గేటు తీసి లోపలికి తీసుకొచ్చాను. పాపం అరుస్తుంది. మరి ఎవరో కానీ కట్టేసుకున్నారండి దీన్ని. అయితే జారు బిక్కుని వచ్చింది. ఎవరు కట్టేసుకున్నారో ఈ ఇళ్ళ పక్కన వాళ్ళు ఎవరో కట్టేసుకొని ఉంటారు. అడుగుతాను, అడిగి వాళ్ళకి అప్పచెబుతానండి కుక్కలనైతే. ఇక అదండి, ఇంకా ఏం చేయలేదు. అదైతే కాళ్ళ చుట్టూరే తిరుగుతుంది. బాయ్ అండి.